హే రాధి, అలిగావా నేను నీతో టైం స్పెండ్ చేయట్లేదని? హ్మ్, అలక గిలక అలాంటిదేం లేదు, నేను నీ మీద చాలా కోపంతో ఉన్నా. అబ్బో, ఇదంతా కోపమే? మరైతే నీ కోపం పోవటానికి ఒక కవిత చెప్పనా? కవితనా? కవితలు నేను రాస్తేనే నీకు నచ్చదు, అలాంటిది నువ్వెలా చెప్తావు? జర వినరాదు, ఎలా ఉందో చెప్పు విన్నాక. చెప్పు వింటా. హే రాధి, ఆ నుండి బండిరా అక్షరాలలో నిన్నే చూస్తున్నా. అన్నిటిలో నువ్వే, ఆనందాన్ని ఇచ్చేది నువ్వే, ఇలలో నాకున్నది నువ్వే, ఈ రోజంతా నువ్వే, ఉరుకుతున్న పరువం నువ్వే, ఊరిస్తున్న అందం నువ్వే, ఋతువులను చూపించేది నువ్వే, ఎండలో గొడుగుగా మారింది నువ్వే, ఏదేమైనా అంతా నువ్వే, ఐక్యమైపోయావు నాలో నువ్వే. ఒకసారి నవ్వించేది నువ్వే, ఓడపై విహరించేది నువ్వే, ఔన్నత్యాన్ని చూపించేది నువ్వే, అందనంత దూరం జరుగుతుంది నువ్వే. ఆహా, అన్నిట్లో అద్భుతం నువ్వే. కనులు మూయ నీయవేంటి నువ్వు, ఖడ్గముల చూపులతోనే కోస్తావు నువ్వు, గలగల పారేటి సెలయేరు నువ్వు, ఘటమున నిండిన వెన్న ముద్దవు నువ్వు. చలించను అనుకుంటున్నావు నువ్వు, జ్ఞప్తికొస్తావు ఎప్పుడూ నువ్వు, ఛందస్సులతో రాసిన కవితవు నువ్వు. జరవోసారి తిలకించి చూడవా నన్ను, జరిలా మదిలో తెలిపిస్తున్నావు నన్ను. టక్కరి వేషాలతో తిరిగే నన్ను, టంటం వంటి మాటలతో మార్చేశావు నన్ను. డబ్బును కోరవు నన్ను, డొంకలు తిప్పావు నన్ను, దండన వేయవే నన్ను, తల్లిగా మందలించు నన్ను, కథలో రాసి ఉంచు నన్ను, దయతో చూడవే నన్ను, ధరణిలా భరించవే నన్ను, నటనలు చేయను నేను, పలుకగా మానను నేను, ఫలితం అసలు కోరను నేను, బలమై ఉంటాను నేను, భూమిలా భరిస్తాను నేను, మరువను ఎన్నడూ నేను, యజ్ఞం చేస్తాను నీకై నేను, రహస్య ప్రేమను నేను, లవ్ అంటూ బయటపడలేను, బలపు మాటలు చెప్పలేను, శరదృతువులా మారగలను, షడ్రుచులు చూపగలను, సప్తసంద్రాలు దాటగలను, హంసవీచికలో ఉంచగలను. లకశిక రంగుల మయము క్షణక్షణ మన ప్రేమలోకము, రంపపు కోతే నీవు లేని నాకు. ఎలా ఉంది?